మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే
సార్. హరిహర వీరమల్లు మూవీలో VFX బాగాలేదనే ఒక బాగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. VFX లేని రోజుల్లోనే, అంటే ఇప్పుడు మనకు చాలా టెక్నాలజీ ఉంది, సో ఈ టెక్నాలజీ ఉన్న VFXని సరిగ్గా ఉపయోగించుకోవట్లేదని కొంతమంది వాదిస్తున్నారు. కానీ మనం గతంతో పోల్చుకుంటే మాయాబజార్ కానీ విఠలాచార్య కానీ అసలు VFX లేని రోజుల్లోనే వాళ్ళు అద్భుతం చేసి చూపించారు కదా సార్. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏమైందంటారు అసలు?
అంటే టెక్నాలజీ కానీ కంప్యూటర్స్ కానీ గ్రాఫిక్స్ కానీ ఇవన్నీ కూడా సపోర్టింగే. అంటే మనిషే చేయాలి ఏ పని చేసినా. మరి పొద్దున ఏఐ వచ్చినా కూడా దాన్ని ఎవరో ఒక మనిషి నేర్చుకునే చేయాలి.
అవును
మీరు కంప్యూటర్లో ఏఐని అద్భుతంగా వాడుకోవాలి అంటే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీని మీరు నేర్చుకోవాలి.
అవును అవును సార్, అవును, మనం నేర్చుకోవాలి.
అది ఇవ్వదు. కంప్యూటరే మీకు ప్రొడ్యూస్ చేయదు. కంప్యూటర్ మనకి ఏమి ఇస్తుందంటే మనం ఏమి నేర్చుకుంటామో ఆ విద్యని మెరుగుపెట్టి ఇస్తుంది. హరిహర వీరమల్లులో ఏమిటంటే ఎప్పుడూ విఠలాచార్య గారి కాలంలో 1957లో వచ్చిన మాయబజార్ కాలంలో, పాతాళ భైరవి కాలంలో ఇట్లా తీసుకుంటే మనము పాతాళ భైరవి మాయబజార్ కంటే ముందు వచ్చింది. వాళ్ళు అంత అద్భుతమైన ట్రిక్ షాట్స్ ఎక్కడా కూడా దొరకకుండా చేస్తే మనం ఈరోజు గుర్రాల మీద పోయే షాట్ కూడా అంత నాసిరకంగా ఎందుకు తీశారు అనేది అంటే డెడికేషన్ లేకపోవడము, టెక్నాలజీని ఉపయోగించుకోలేకపోవడము, ఆ మనుషులు లేకపోవడం, అంటే మాస్టర్స్ దాన్ని క్వాలిటీని ఎక్కడా రాజీ పడకుండా అంగీకరించే ఒక మాస్టర్స్ ఉంటారే, వాళ్ళు లేకుండా కేవలం ఉద్యోగులు ఉంటే VFX రావు.
అదే. అవును.
కంప్యూటర్ టెక్నీషియన్స్ ఉంటే నీకు క్వాలిటీ రాదు. అక్కడ జరిగింది ఏమిటంటే దాన్ని హడావుడిగా గందరగోళంగా ఇష్టం వచ్చినట్లు లాగి అవతల పారేశారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పటికీ కూడా 1957లో వచ్చిన మాయాబజారులో కొన్ని షార్ట్స్ ఇప్పటికీ ఎవరికి అర్థం కావడం లేదు. దాన్ని ఎవరు చేశారు? మార్క్స్ బార్ట్లే అని ఆయన ఒక ఆయన చీఫ్ ఫోటోగ్రాఫరు. హర్భజన్ సింగ్ అని ఒక సిక్కు ఒక ఆయన ట్రిక్ ఫోటోగ్రఫీ ఎక్స్పర్ట్. ఆ తర్వాత రోజుల్లో రవికాంత్ నగాయిచి వీళ్ళంతా వచ్చారు. కానీ 57 నాటికి హర్భజన్ సింగే దాన్ని చేసింది. వీళ్ళిద్దరూ కలిసి, ఈ మార్క్స్ బాట్లే హర్భజన్ సింగ్ ఇద్దరూ కలిసి ఆ మాయని ఎలా చేశారు? మీకు మాయాబజార్ చూసి ఉంటే మీకు గుర్తుంటుంది.
అవును సార్, చూసాను చూసాను.
మాయాబజార్లో తానా శాస్త్రి, తందానా శర్మ అని ఇద్దరు ఉంటారు.
తన శాస్త్ర అవును.
వాళ్ళు సారథి అని బాలకృష్ణ ఉంటాడు కదా, అంటే ఆ రోజులు అంజిగాడు అంటారు అతను.
అజియర్.
వీళ్ళ కామెడీ షాట్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ షాట్స్ని ఆ గింబలి చుట్టుకోవడం ఎలా చేశారు? ఎక్కడ మీకు తాడు కనపడదు, ఏం కనపడదు. గింబలి చుట్టుకోవడము, తర్వాత నెత్తి మీద టంగు టంగని కొట్టడము, ఇవన్నీ చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి కానీ కష్టం ఆ షాట్స్. ఇంకో షాట్ ఉంటుంది దాంట్లో, చిన్నప్పటి శశిరేఖ కూర్చొని నీళ్లలో చూస్తూ ఉండగా నీళ్లు అలా కదిలి ఆ ప్లేస్లోకి సావిత్రి పెద్ద శశిరేఖ వస్తుంది.
అవును.
కట్ షాట్ కాదు అది, డైరెక్ట్ షాటే.
హ్మ్.
ఎలా తీసి ఉంటారు దాన్ని? ఆ క్షణాల్లో అమ్మాయి ఎలా మారిపోయి ఉంటుంది అలా.
అవును.
అంటే మాయబజార్లో ఉన్నటువంటి ట్రిక్ షాట్స్ ఇప్పటికీ చాలామందికి ఎలా తీసి ఉంటారు ఆ రహస్యం తెలియకుండానే పోయింది.
అవును సార్.
మరి మనకే ఇన్ని నమూనాలు ఉన్నప్పుడు మన హిస్టారికల్ సినిమాలు, మన పౌరాణిక సినిమాల్లో ఎన్నిన్ని అంటే ఆ రోజుల్లో ఎంత కష్టము అంటే మొత్తం రీల్ కదా, రీలు వేస్ట్ చేయకుండా ఆ షాట్స్ తీయాలి. ఓపిక, శ్రద్ధ, గంటలు గంటలు కష్టపడితే ఒక చిన్న ట్రిక్ షాట్ వచ్చేది కాదు. ఇప్పుడు ఘటోత్కచుడికి లడ్డూలు పోవాలంటే చిన్న విషయం అది.
హ్మ్.
ఎలా చేస్తారు, ఎలా తీసి ఉంటారు దాన్ని? దాన్ని చెప్పమనండి ఎవరన్నా.
అవును.
ఘటోత్కచుడు వివాహ భోజనము పాట పాడుతూ లడ్డు, ఈ రోజుల్లో అయితే కంప్యూటర్ తీసేస్తారు, ఆ క్షణాల్లో తీస్తారు.
హ్మ్. అలా లేని టైంలో తీశారంటే అద్భుతం.
ఎలా తీశారు అది?
అదే.
ఆ షాట్ ఎలా తీశారు? మాయాబజార్లో వరుసగా వస్తువులన్నీ ఒకటొకటి వచ్చి చేరుతూ ఉంటాయి. ఎంత కష్టం ఆ షాట్ తీయడము అంటే శ్రద్ధ లేకపోవడం.
అవునవును. అవును. హ్మ్.
బాహుబలిలో రాజమౌళి గారు మెప్పించారు.
హ్మ్.
మరి ఆయన మెప్పించినప్పుడు మీరు కూడా అంత పెద్ద బడ్జెట్ సినిమా కదా, మీరు కూడా పెద్ద హీరో కదా, పవన్ కళ్యాణ్ మొదటి హిస్టరీ సినిమా కదా, మీరు ఏం అంత జాగ్రత్త లేకుండా గుర్రాన్ని కూడా సరిగ్గా చూపించలేకపోతే ఎట్లా మీరు?
అవును.
మరి నవ్వుల పాలు కాకుంటే నవ్వుల పాలు కాకుండా ఎట్లుంటారు? కాబట్టి పరిజ్ఞానము, టెక్నాలజీ అనేది ఎప్పుడూ ఇంపార్టెంట్ కాదు. దాన్ని ఆపరేట్ చేస్తున్న మనుషులు ప్రొఫెషనల్స్ అయితేనే మీకు క్వాలిటీ వస్తుంది. దాన్ని తీయాలనుకున్న వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటే, రాజమౌళి గారి సినిమాల్లో వర్కౌట్ అయిన గ్రాఫిక్స్ ఈ సినిమాలు ఎందుకు పోయినాయి?
అంతే కదా!
ఖర్చు ఒకటే కదా, వాళ్ళు పెట్టారు ఖర్చు, మీరు పెట్టారు కదా.
హ్మ్.
అంటే మీకు డెడికేషన్ లేదు దాని మీద. డెడికేషన్ ఆయన శ్రద్ధగా చేశాడు పని, మీరు శ్రద్ధగా చేయలేదు.
అవును. అవును.
ఇట్లా నిన్న కాక మొన్న వచ్చిన కన్నప్పలో కూడా బాగున్నాయి, కన్నప్పలో కూడా చాలా గ్రాఫిక్ షాట్స్ బాగున్నాయి.
<chuckles> అవును సార్. అవునవును.
మీకు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినప్పుడు, మీరు మరో ప్రపంచాన్ని కళ్ళ ముందు ఆవిష్కరించే అవకాశం వచ్చినప్పుడు మీరు అంత శ్రద్ధతో చేస్తే వస్తుంది అది.
అవును.
కంప్యూటర్ ఉంది కదా, గ్రాఫిక్స్ ఉన్నాయి కదా, చేసేద్దాం అనుకుంటే రాదు. ఆ రోజుల్లో వాళ్ళు గంటలు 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 ఒక ట్రిక్ షాట్ తీయాలంటే ఒక మనిషిని నిలబెట్టి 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 అంత డిసిప్లైన్డ్గా చేశారు. మార్క్స్ బార్ట్లే మీరు చూడండి ఆ ఫోటోగ్రఫీ ఈ రోజు కూడా ఎవరి వల్ల కాదు. మాయాబజార్లో లాంటి ఫోటోగ్రఫీ చేయడము, వాళ్ళు ఒక వెన్నెల రాత్రి పాటను పగలు తీశారు.
<chuckles>
ఇప్పటికీ ఎవరికీ అర్థం కాదు అది.
అవును.
ఒక వెన్నెల లాహిరి లాహిరి అనే పాట, వెన్నెల్లో ఉన్న పాటని అది పట్టపగలు తీశారు అవుట్డోర్లో అనేది ఎప్పటికీ అర్థం కానటువంటి విషయం.
అవునవును.
ఎలా చేసి ఉంటారు ఆ నీడలు అవన్నీ కూడా. అది మాయబజారే కాదు, వాళ్ళు విజయవాడ సినిమాలు అన్నింటిలో కూడా ఫోటోగ్రఫీ ఒక రేంజ్లో ఉంటుంది. వాళ్ళు ఒక మనిషి క్రూరత్వాన్ని ఊరికే నీడల్లో చూపిస్తారు. శకుని చూడండి మీరు మాయాబజార్లో ఎట్లుంటాడు, ఆ ఫేసే ఒక రకమైన డార్క్ షేడ్తో ఉంటుంది.
అవును సార్.
మనకి ఇక్కడ ఇప్పుడు ఎక్కడుంది అది? హరిహర వీరమల్లు ఫెయిల్ కావడానికి ఉన్న అనేక కారణాల్లో ఆ గ్రాఫిక్స్ ఒకటి. ఇంకా సరే ఆ కథ ఏదో తికమగ్గా ఉండడం, తలా తోక లేకుండా, అంటే పొలిటికల్గా మీకు ఎజెండా ఉన్నప్పుడు పొలిటికల్ ఎజెండా సినిమాలే తీయండి, అవన్నీ మిక్స్ చేయకండి సినిమాల్లో. ఆ పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు ఏమిటంటే అన్నీ మిక్స్ చేసేసాడు ఆయన. ఒకటి. రెండవది, దాని మీద ఏదో ట్రోలింగ్ జరుగుతూ ఉంది, వైసీపీ వాళ్ళు పని కట్టుకొని ఏదో దాన్ని ముంచేస్తున్నారు అనేది కూడా కరెక్ట్ కాదు. సినిమాని ముంచడము తేల్చడము ఎవరి వల్ల, ఏ రాజకీయ పార్టీ వల్ల కూడా కాదు. అదే నిజమైతే బ్రహ్మర్షి విశ్వామిత్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ తీశాడు, తెలుగుదేశం వాళ్ళు అందరూ చూసినా సూపర్ హిట్ అయ్యిండేది అది.
అవును.
దాన్ని ఎందుకు చూడలేదు మరి? మీ జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ చూసినా, ప్రతి ఒక్కడు చూసినా హరిహర వీరమల్లు సూపర్ హిట్ అయ్యిండేది. ఎందుకు మూడో రోజు నుంచి కలెక్షన్ లేవు దానికి? అట్లా లేపలేరు సినిమాని. సినిమాని లేపడము, సినిమాని పడగొట్టడము ఎవరి వల్ల కాదు. ఎన్టీఆర్ ఎన్ని సినిమాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా పోయినాయి. ఎన్టీఆర్ ఒకటి సింహం నవ్వింది అని సినిమా తీశారు, ఎవరు గుర్తుండకపోవచ్చు అది. బాలకృష్ణ ఉంటాడు దాంట్లో.
సింహబలుడు.
సింహం నవ్వింది, ఆ సినిమా ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలియదు.
సింహం నవ్విందా? ఓకే.
కానీ ఆ రోజుల్లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి.
<chuckles>
అట్లా చూడరు, ముఖ్యమంత్రి నటించాడని సినిమాలు చూడరు, ఉప ముఖ్యమంత్రి నటించాడని సినిమాలు చూడరు. ఎప్పుడు సినిమా బాగుంటే చూస్తారు. మాకేం పట్టింది 600 700 టికెట్ పెట్టి ఉప ముఖ్యమంత్రి ఉంటే మీరు ఉంటారు, మాకేం అవసరము? ఆయన పార్టీ వాళ్ళు కూడా వీరాభిమానులు, పార్టీ వీర కార్యకర్తలు ఏమన్నా పోయి చూస్తారేమో కానీ మామూలు మనుషులకి 600 500 ఎక్కువ కదా, ఎందుకు చూస్తారు పోయి?
అవును సార్.
మా డబ్బును మేము వేస్ట్ చేసుకోము కదా. అందులో ఈ రోజుల్లో సినిమా మూడో రోజు నాలుగో రోజు పైరేటెడ్ కాపీ వచ్చేస్తూ ఉంది, దానికి ఎందుకు థియేటర్కి పోయి రిస్క్?
అవును.
కాబట్టి ఇక మీదటైనా పవన్ కళ్యాణ్ రాబోయే సినిమాల్లోనైనా quality of the movie, movie quality. మీరు హిస్టారికల్ సినిమా తీస్తున్నప్పుడు, మీరు షూటింగ్లకు హాజరు కాలేని పరిస్థితి ఉన్నప్పుడు, మీరు మొత్తం గ్రాఫిక్స్తోనే లాగించేయాలనుకున్నప్పుడు ఆ క్వాలిటీ ఎక్కడుంది అని, ఆ క్వాలిటీ 1957లో మనం సాధించిన క్వాలిటీని 2025 అంటే ఎన్నాళ్ళ, ఇప్పుడు 62 ఏళ్ల తర్వాత కూడా మనం సాధించలేని పరిస్థితుల్లో ఉన్నాం. కంప్యూటర్లు గ్రాఫిక్స్ ఉన్నా కూడా అంటే మనలోనే లోపం ఉంది. మనలో లోపం ఉన్నప్పుడు కంప్యూటర్ పరిజ్ఞానాన్ని మనం ఏం నిందించాల్సిన పని లేదు. రేపు ఏఐ అయినా అంతే, ఏఐ అయినా అన్నీ చేయదు, మనకు ఎంత తెలుసో అంతే చేస్తుంది.
అవును సార్.
అది ఎట్లా చేస్తుంది అంతా? అది అన్నీ అదే చేసేటట్టుంటే ఇంక ఈ ప్రపంచం నడవనే నడవదు.
కంప్యూటర్లన్నీ కూడా మనిషి చెప్పినట్టు వినేటివే. మనిషి ఏం చెప్తే అది వింటాయి, మనిషి ఏం చూపించాలనుకుంటే అవి చూపిస్తాయి. కంప్యూటర్ చెప్పింది మనిషి చేయడు, కంప్యూటర్ చూపించింది మనిషి చూడడు. అది ఈ తేడా గమనిస్తే రేపు పొద్దున నెక్స్ట్ సినిమాలైనా బాగుంటాయి.
Okay sir, thank you, thank you so much sir.
Thank you.
చూసారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.